Welcome to our channel. ధనుర్మాసం పూజా విధానము, సాంప్రదాయాల కథ. గ్రామాల్లో ధనుర్మాసం వచ్చిందంటే పండుగ వాతావరణంలో కళకళలాడిపోతుంది. ప్రతి ఇంటి ముందు రంగుల ముగ్గులు, నూనె దీపాల వెలుగులు, కోయిల్లా వినిపించే సుప్రభాత వేద ఘోషాలు. ధనుర్మాసం అక్కడ ఒక సంబరమే కాదు, ఒక సంస్కృతి. ఆ గ్రామంలో సాయి తాత అనే పెద్దాయన ఉండేవాడు. ఆయన వయసు 70 సంవత్సరాలు దాటినా ఆయన ఆత్మలోని భక్తి మాత్రం నిత్య యువ. ధనుర్మాసం రాగానే ఆయన ఇంటి ముందుండి తులసి చెట్టుకు పూలతో కట్టిన తోరణం, మాలగా చెట్టు ఆకులు, నూనె దీపం వెలిగినవి. అర్జున్ ఆయనకు ఒక మనవడు ఉండేవాడు. పట్టణంలో చదువుతున్న అతను మొదటిసారిగా ధనుర్మాస రోజుల్లో తన గ్రామానికి వచ్చాడు. పట్టణ జీవితంలో భాగంగా సాంప్రదాయాలు, పూజ అన్నీ అతనికి దూరమవ్వడం జరిగింది. గ్రామం వచ్చిన మొదటి ఉదయం తాతయ్య ఉదయం 4 గంటలకు మెలకువబెట్టాడు. బాబూ, ఈరోజు ధనుర్మాసం. ఈ సమయంలో సూర్యుడు ఉదయించక ముందే చేసే పూజ ఎంతో పవిత్రం తెలుసా అని తాతయ్య నిమ్మలంగా అన్నాడు. అర్జున్ అలసటతో కళ్ళు రాస్తూ అడిగాడు, అది ఎందుకురా తాతయ్య, ఇన్ని కష్టాలు ఎందుకు? తాతయ్య చిరునవ్వు నవ్వాడు. వస్తావా? నేనే చూపిస్తా, కథలా చెబుతా, చేస్తూ నేర్పుతా. పూజకు మొదటి అడుగు స్నానం. తాతయ్య నీళ్ల మడుగు వద్దకు ఓ చిన్న కొలను తీసుకెళ్లి చలికాలం గాని నీళ్లు గాని చల్లగానే అయినా తాతయ్య మొదటి స్నానం చేశాడు. ధనుర్మాస మాసంలో సూర్యోదయానికి ముందు స్నానం అంటే శరీరం మాత్రమే కాదు, మనసు కూడా పవిత్రం చేయడం అవుతుంది. అర్జున్ కూడా తప్పనిసరిగా ఆచరించాడు. స్నానం చేసి వచ్చేసరికి మహిళలు ఇళ్ల ముందు పెద్ద పెద్ద రంగవల్లులు వేస్తున్నారు. అందంగా జాము, కుంకుడు, గోధుమ పిండి కలిపిన గీసిన రంగులు చంద్రకాంతిలో మెరిసిపోతున్నాయి. తాతయ్య చెప్పాడు, రంగవల్లి దేవునికి ఆహ్వానం. ధనుర్మాసం రోజుల్లో దేవతలు భూమికి దిగివచ్చి ఈ రంగులు చూసి దీవెనలు ఇస్తారు. పూజ మొదలు. సుప్రభాత సేవ. వాళ్ళిద్దరు ఇంటికి చేరేసరికి తాతయ్య ముందే నూనె దీపం వెలిగించాడు. ఆ తర్వాత చిన్న మూడు కార్ల పూజ గదిలో తులసి దగ్గరికి తీసుకెళ్లాడు. తాతయ్య నెమ్మదిగా వివరించడం ప్రారంభించాడు. ధనుర్మాసం ప్రత్యేక నైవేద్యం పాల పొంగలి, బెల్లం పొంగునం, తులసి దళాలు. ఇవి శ్రీహరికే స్వయంగా స్వీకరించబడతాయని పురాణాలు చెప్తున్నాయి. అర్జున్ ఆశ్చర్యంతో అడిగాడు, తాతయ్య, నిజంగా దేవుడు ఇవన్నీ స్వీకరిస్తాడా? అవును బిడ్డ, స్వీకరించే పద్ధతి, రూపం మనకు కనిపించదు. కానీ ఇచ్చే శాంతి అద్భుతమైనది. సాంప్రదాయాల కథ, తాతయ్య చెప్పిన పురాణం. పూజ కొనసాగుతున్నప్పుడు తాతయ్య ఒక పురాతన కథ చెబుతున్నాడు. శ్రీహరి వైకుంఠ ద్వారం ప్రతి సంవత్సరం ధనుర్మాసంలోనే తెరుచుకుంటుంది. ఉదయం చేసే పూజ వైకుంఠ ప్రవేశం. ఈ నెలలో ఒక గంట పూజ చేస్తే సంవత్సరమంతా చేసే పూజా ఫలితం వస్తుంది. అర్జున్ మంత్రముగ్ధుడయ్యాడు. తిరుమలలో చేసే విధానమే గ్రామంలో కూడా. తాతయ్య పెద్ద పాత్రలో పాల పొంగలి చేసుకున్నాడు. చిన్నగా వేరుశనగలు, బెల్లం కలిపి వేశారు. ఇది పెరుగన్నం కంటే పవిత్రం. ఈ పొంగల్ని కూడా ఉదయం సూర్యోదయానికి ముందే దేవునికి అర్పించాలి. ఇది ధనుర్మాసపు నియమం. ఇద్దరూ కలిసి నైవేద్యం పెట్టారు. సూర్యోదయ సమయ పూజ మాసపరంగా అతి పవిత్రం. తూర్పు వైపు ఆకాశం కొద్దిగా ఎరుపు రంగు దాల్చుతుండగా తాతయ్య చేతులు ముడుచుకొని ప్రార్థించాడు. అర్జున్ కూడా మొదటిసారి భక్తితో, తండ్రి వంటి ఆత్మీయతతో అద్భుతమైన అనుభూతి పొందాడు. బిడ్డా, ధనుర్మాసంలో సూర్యోదయం అంటే అది మన పూజకు దేవుడు ఇచ్చే సమాధానం అని తాతయ్య అన్నాడు. ఆ మాటలు వినగానే అర్జున్ గుండెల్లో ఏదో వెలుగు ప్రవేశించినట్లు అనిపించింది. గ్రామం మొత్తం పూజలో భాగం. అదే సమయానికి గ్రామం మొత్తం గంటల శబ్దంతో మారుమోగించి ఎవరైనా తులసి దగ్గర పూజ చేస్తున్నారు. ఎవరైనా అమ్మవారి దీపారాధన చేస్తున్నారు. ఎవరైనా విష్ణు సహస్రనామం చదువుతున్నారు. అర్జున్ ఆ గ్రామాన్ని మరో ప్రపంచంలా చూశాడు. ఆ రోజు తర్వాత అర్జున్ ప్రతి ఉదయం తాతయ్యతో కలిసి పూజ చేసేవాడు. అతడు గ్రహించాడు, సాంప్రదాయం అంటే పాతదనం కాదు, మనసు దగ్గర పెట్టుకునే విలువ. ధనుర్మాసం చివరి రోజున అర్జున్ తాతయ్యను చూసి అన్నాడు, తాతయ్య, ధనుర్మాసం పూజలన్నీ నేర్పినందుకు ధన్యవాదాలు. ఇక ఎక్కడ ఉన్నా ఈ సాంప్రదాయం నేను కొనసాగిస్తా. తాతయ్య కళ్ళలో ఆనందపు నీళ్లు మెరిశాయి. అదే బిడ్డా, సాంప్రదాయం మనిషిని దేవుని దగ్గరికి తీసుకెళ్లే బ్రిడ్జి.